Global star Ram Charan హీరోగా వస్తున్న most awaited movie Game Changer. Star director Shankar తెరకెక్కిస్తున్న ఈ మూవీలో కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తోంది. ట్రిపుల్ ఆర్ తర్వాత చెర్రీ నటిస్తున్న ఈ మూవీ కోసం మెగా అభిమానులు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. దాదాపు 2 సంవత్సరాల నుండి షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా రిలీజ్ పై ఇప్పటికీ ఒక క్లారిటీ లేదు. దీంతో మెగా ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్మెంట్ లో ఉన్నారు. దీంతో అయితే ఈ సినిమా విషయంలో వస్తున్న చిన్న చిన్న అప్డేట్స్ కూడా ఇప్పుడు వైరల్ గా మారుతున్నాయి. ఈ క్రమంలోనే సినిమాలో ram charan ఎంట్రీపై క్రేజీ బజ్ తెలుస్తోంది. పాన్ ఇండియా లెవెల్లో భారీగా తెరకెక్కుతున్న ఈ మూవీని శంకర్ ఓ రేంజ్ లో తెరకెక్కిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక శంకర్ సినిమాలో భారీతనం ఏ రేంజ్ లో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ సినిమాలో అయితే ram charan కోసం శంకర్ తన మార్క్ లో ఒక డైనమిక్ ఎంట్రీని డిజైన్ చేసినట్లు లేటెస్ట్ టాక్ వైరల్ అవుతోంది. చెర్రీపై ఇదివరకే కొన్ని ఐకానిక్ ఎంట్రీ సీక్వెన్స్లు షూట్ చేశారట శంకర్. ఇది చెర్రీ కెరియర్లోనే మరో one of the best entry scene గా నిలుస్తోందని తెలుస్తోంది. ఈ న్యూస్ ఇప్పుడు మెగా ఫ్యాన్స్ కు ఫుల్ ఖుషి ఇస్తోంది. శంకర్ మేకింగ్, చెర్రీ స్టైలింగ్ కలిసి ఎంట్రీ సీన్ ఏ రేంజ్ లో అదిరిపోతుందో అని ఇప్పటి నుంచే రచ్చ చేస్తున్నారు. కాగా ఇటీవల గేమ్ చేంజర్ నుంచి రిలీజ్ అయిన చరణ్ లుక్ సోషల్ మీడియాలో దుమ్ము రేపింది. చెర్రీ పంచ కట్టుకొని ఉన్న లుక్, పొలిటికల్ మీటింగ్ కు సంబంధించిన పిక్స్ సోషల్ మీడియాలో లీక్ అయ్యాయి. ఆ లుక్ తో సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. మరోవైపు ఒక మార్కెట్లో హెలికాప్టర్ ల్యాండ్ అవుతున్న సీన్ ను షూట్ చేస్తుండగా ఈ వీడియో కూడా లీక్ అయింది, తెగ వైరల్ అయింది. ఇది చూసిన మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతూ కామెంట్స్ చేస్తున్నారు. సినిమా లేట్ అయినా పర్వాలేదు, నెక్స్ట్ లెవెల్లో ఉండాలి శంకర్ సార్, ఆ హెలికాప్టర్లో రాయల్ ram charan ఎంట్రీకి థియేటర్స్ బద్దలైపోవాలి సార్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి మెగా ఫ్యాన్స్ అంచనాలను శంకర్ ఏ రేంజ్కు తీసుకెళ్తాడో చూడాల్సిందే.